Sangareddy జిల్లాలో 4 రోజులుగా కురుస్తోన్న వర్షానికి పలుచోట్ల పాఠశాలలు శిథిలావస్థకు చేరుకున్నాయి. పుల్కల్ మండలం ముదిమాణిక్యం గ్రామంలో విద్యార్థులకు పెను ప్రమాదం తప్పింది. ఎడతెరిపి లేకుండా కురుస్తోన్న వర్షాలకు జిల్లా పరిషత్ హైస్కూల్ గోడలను పట్టుకున్న విద్యార్థులకు కరెంట్ షాక్ కొట్టింది. వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడంతో విద్యార్థులకు సెలవు ప్రకటించారు. 1952లో నిర్మించిన ఈ స్కూల్లో 146 మంది విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు. స్కూల్ శిథిలావస్థకు చేరి స్లాబ్ నుంచి పెచ్చులూడి పైనుంచి వర్షపు నీరు కారుతోంది. ప్రాణభయంతో ఉపాధ్యాయులు ఆరు బయటే కూర్చున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గత 4 రోజులుగా కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దాదాపు 4 రోజులుగా కూడా అసలు అంటే ఆ క్షణం కూడా గ్యాప్ ఇవ్వకుండా ఇటు ముసురు కావచ్చు, భారీ వర్షం కావచ్చు, అతి భారీ వర్షాలు కావచ్చు, ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా గత 4 రోజులుగా కూడా ఇదే తంతు. గత 4 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఇప్పటికే కూడా ఇటు వాగులు, వంకులు, చెరువులన్నీ కూడా పూర్తిగా నిండినటువంటి పరిస్థితి. భారీ వర్షాలతో శిథిలావస్థకు చేరినటువంటి స్కూల్స్లలో మాత్రం విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Sangareddy జిల్లా పుల్కల్ మండలం ముదిమాణిక్యం గ్రామంలో ఉన్నటువంటి జిల్లా ఉన్నత పాఠశాల, దీంట్లో 145 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నటువంటి పరిస్థితి. ఆ 145 మంది విద్యార్థులకు ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలోనే విద్య బోధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే విద్యార్థులతో పాటు ఇటు ఉపాధ్యాయులు కూడా ఆ భయం భయంగా గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అసలు ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది సార్? అసలు ఈ స్కూల్లో లేకపోతే ఈ 4-5 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి అప్పుడే కారుతుందా, లేకపోతే గతంలో కూడా ఇటువంటి సమస్య ఏమన్నా ఉందా?
గత కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య ఉన్నట్టుగా నాకు తెలిసింది. నేను ఇటీవలే జూన్లో పదోన్నతిపై ఈ పాఠశాలకు ప్రధాన ఉపాధ్యాయులుగా రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా నేను ఈ పాఠశాల పరిస్థితిని వివరిస్తూ DO గారికి కూడా వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఇటీవల 3-4 రోజుల నుంచి కురిసినటువంటి భారీ వర్షాలకు గాను మరి క్లాస్ రూమ్లలో స్లాబు ఉరిసి డ్రాప్ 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 కింది టేబుల్ల మీద పడడం జరిగింది. మేము డోర్లు తీయగానే గదిలో ఉన్నటువంటి నీరంతా బయటకు రావడం జరిగింది. ఈ పరిస్థితిని చూసి జిల్లా విద్యాశాఖ గారికి ఫోన్లో, సార్ మా పాఠశాల పరిస్థితి ఇలా ఉంది, మరి పిల్లల్ని మీ అనుమతితో పంపించమంటే పంపిస్తానంటే, సరే పంపించండి, పిల్లల్ని పంపించండి అని చెప్పేసి వారి యొక్క అనుమతితోటి పిల్లల్ని పంపించడం జరిగింది. మాకు మాత్రం చాలా భయంగా ఉంది. ఎందుకంటే అది ఊడి నెమ్మదిగా ఉంది, అది ఎప్పుడు కూలుతుందనే భయం ఉంది.
సో రేపు ఎల్లుండి కొద్దిగా వర్షాలు తగ్గి ఎండ బాగా వస్తే అప్పుడు దీని పరిస్థితి పూర్తిగా అవగాహన అంచనా వేయవచ్చు. సో గత కొద్ది రోజుల క్రితము ఇంజనీర్స్ కూడా చెప్పారు డిస్మాండ్లింగ్కి అవకాశం ఉందండి, ఆల్రెడీ పర్మిషన్ కూడా తీసుకున్నాము.
సమస్య ఏదైతే ఉందో సమస్యను మాత్రం పరిష్కరించాలని చెప్పి ఇటు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు కూడా కోరుతున్నారు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, ఉమ్మడి మెదక్ జిల్లా.